ఏంటి? వినయము, విధేయత ఆయన చిత్తానికి. రెండోది మరియమ్మ ఎలిజబెత్ ఏంటి?
స్తుతించు.
స్తుతించుట. ఆ, మూడోది యోసేపు, యోసేపు ద్వారా బాధ్యత భరించుట.
యోసేపు. బాధ్యత భరించుట.
ఆ, నాలుగోది మరియమ్మ గొర్రెల కాపరి.
గొర్రెలు గొర్రెలు కావు.
ఏంటి?
విచారణ ప్రచురం.
ప్రచురము ధ్యానించుట. ఐదోది మరియమ్మ జ్ఞానులు.
జ్ఞానం.
ఏంటి?
తగ్గించు.
తగ్గించుకునుట, సమర్పించుకునుట.
సమర్
ఆ ఆరోది
సుమయం.
మరియమ్మ సుమియము. ఏంటి?
సంపూర్ణ.
సాక్ష్యము, సంపూర్ణత. ఆ లాస్ట్ ఏంటి?
అన్న అన్న
మరియమ్మ హన్నా. ఏం నేర్చుకుంటాము? ప్రార్థన సేవ.
సేవ.
ఈ నాలుగు ఏడు అంశాలు మనము ఈ పరిచయం ద్వారా ఏం చేసుకుంటాము? నేర్చుకుంటాం. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించుకుని గాక.
ఆమె.